న్యాయస్థానాల్లో న్యాయం జరగటమే కాదు, సామాన్య ప్రజలు తమకు న్యాయం జరుగుతుందని విశ్వసించాలి. అదే ప్రజాస్వామ్య సూత్రం. ఎలక్ట్రల్ బాండ్లపై సుప్రీంకోర్టు న్యాయమూర్తులు తీర్పు చెప్పిన తరువాత ధర్మదేవత తప్పకుండా పులకరించిపోయి ఉంటుంది. సామాన్య ప్రజలు ఇది నిజమా అని నివ్వెరపోయే సందర్భం. ఇటీవలి కాలంలో క్రింది కోర్టుల నుంచి అత్యున్నత న్యాయస్థానం వరకు ఇచ్చిన అనేక తీర్పులు అధికారంలో ఉన్న వారికి అనుకూలంగా ప్రభుసమ్మితంగా ఉంటు ఉంటున్నాయన్న అభిప్రాయం ప్రజల్లో బాగా బలపడిపోయింది. ఇది నిజానికి న్యాయ వ్యవస్థకు కానీ ప్రజాస్వామ్య వ్యవస్థకు కానీ సరైన సందర్భం కాదు, సరైన పరిస్థితి కాదు. కానీ పరిస్థితులు అలా దిగజారిపోయాయన్నది ప్రజల అభిప్రాయం. ఎలక్ట్రల్ బాండ్ల కేసులో ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ నేతృత్వంలోని ఐదుగురు జడ్జీలు ఏకాభిప్రాయంతో దాదాపు ఏకాభిప్రాయంతో ఇచ్చిన తీర్పు అందుకు పూర్తిగా మినహాయింపు. ఆరేళ్లుగా ఉన్న ఎలక్ ఎన్నికల బాండ్ల పథకం రాజ్యాంగానికి వ్యతిరేకం అంటూ సుప్రీంకోర్టు ఏకగ్రీవంగా తీర్పు ఇచ్చింది. వ్యక్తులు, సంస్థల నుంచి రహస్యంగా ఎంత మొత్తాన్ని అయినా రాజకీయ పార్టీలకు ఇవ్వగలిగే అవకాశం ఉన్న ఈ విధానం ప్రజల ప్రాథమిక హక్కులను అతిక్రమిస్తున్నది. పథకాన్ని రద్దుపరచడంతో పాటు ఇక బాండ్ల అమ్మకాన్ని నిలిపివేయాలని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటివరకు జారీ చేసిన బాండ్ల వివరాలు, అంటే కొనుగోలుదారు, బాండు విలువతో కూడిన సమస్త సమాచారాన్ని ఎన్నికల సంఘానికి మార్చి ఆరవ తేదీలోగా అందించాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను సుప్రీంకోర్టు ఆదేశించింది. ఎన్నికల సంఘం ఈ సమాచారాన్నంతా మార్చి ముప్పై ఒకటో తేదీలోగా తన వెబ్సైట్లో ఉంచాల్సి ఉంటుంది. ఇంకా నగదుగా మార్చుకొని బాండ్లను రాజకీయ పార్టీలు వెనక్కి విచ్చేయాల్సి ఉంటుంది. మొత్తంగా ఈ గొలుసుకట్టు చర్యల ద్వారా సుప్రీంకోర్టు ఎన్నికల బాండ్ల విధానం నీతి బాహ్యమైనదని, లోపభూయిష్టమైనదని తేల్చి చెప్పింది. ఇది నిజానికి బీజేపీ ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటిది. ఎన్నికల బాండ్లు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థకు మరింత చెరుపు చేస్తున్నాయంటూ దాఖలైన A D R, Association of Democratic Reforms and others వాళ్ళు చేసిన పిటిషన్ మీద ఈ తీర్పు వచ్చింది. ఎన్నికల బాండ్లు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థకు మరింత చెరుపు చేస్తున్నాయంటూ దాఖలైన వ్యాజ్యాల్ని విచారించిన ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం అవి రాజ్యాంగ వ్యతిరేకమని స్పష్టీకరించింది. గతంలో కంపెనీలు వాటి మూడేళ్ల లాభాల సగటులో ఏడు పాయింట్ ఐదు శాతమే పార్టీలకు విరాళం ఇవ్వవచ్చునని, ఆ వివరాల్ని తమ వార్షిక లాభ నష్టాల బ్యాలెన్స్ షీట్లో చూపటంతో పాటు ఏ పార్టీకి విరాళం ఇచ్చింది తప్పనిసరిగా ప్రస్తావించాలనే విధి నిషేధాలు ఉండేవి. కంపెనీ చట్ట సవరణతో ఈ బాదరబందీకి చెల్లుకొట్టి ఎస్బీఐ ద్వారా క్రమానుగతంగా జారీ చేసే బాండ్లను కంపెనీలు కొని కోరిన పార్టీకి అందించే ఏర్పాటు. ఈ క్రమంలో ఎవరు దాతలు ఎవరన్నది పార్టీలకు తెలిపే అవకాశం లేదన్ వీల్లేదంటున్నా ఎస్బీఐపై అజమాయిషీ కల కేంద్రంలోని పెద్దలకు తెలియగల వెసులుబాటు మాత్రం ఉన్నదని గుర్తించాలి. ప్రమాదకర పరిణామాలకు ఇది దారితీసింది. అభ్యర్థుల నేర చరిత్రను తెలుసుకునే హక్కు ఓటర్లకు ఉంది, కానీ పార్టీలకు నిధులు ఎవరు అందిస్తున్నారో వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం లేదన్నది అటార్నీ జనరల్ విచిత్రమైన వాదన. కేంద్రం ఈ వాదనను బలంగా ముందుకు తీసుకురావాలని చూసింది, కానీ సుప్రీంకోర్టు దీనిని అంగీకరించలేదు. బాండ్ల జారీని ఆర్బీఐకి అప్పగిస్తామని, గుడ్డిలో మెల్లగా ఉన్న ఈ ఏర్పాటును రద్దు చేయవద్దని అటార్నీ జనరల్ విన్నవించిన ఓటర్లకు గల తెలుసుకునే హక్కును పట్టం కడుతూ సుప్రీంకోర్టు ధర్మాసనం వెలువరించిన ఈ తీర్పు నిజంగానే చరిత్రాత్మకమైనది. మోడీ ప్రభుత్వానికి చెంపదెబ్బ అని ఇంతకుముందు అన్నట్లుగానే ఖచ్చితంగా ఇది ఎదురు దెబ్బ. అంటే ఇటువంటి ఎదురు దెబ్బలకు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ అలవాటు పడిపోయింది. ఏడు దశాబ్దాలుగా రాజకీయ విరాళాలకు సంబంధించిన ఒక చక్కని పారదర్శకమైన విధానాన్ని తయారు చేసుకోలేమని మేధావి వర్గం భావిస్తున్న దానితో పాప ప్రక్షాళన తథ్యం సాధ్యం అంటూ నాలుగే నాలుగు కీలకమైన చట్ట సవరణలతో ఏమాత్రం జవాబుదారీతనం లేని బాండ్ల విధానాన్ని ప్రభుత్వం తెచ్చింది. దేశీయ కంపెనీలకు శక్తికి మించి విరాళాలు ఇవ్వగలే అవకాశంతో పాటు విదేశీ కంపెనీలు సైతం గోప్యంగా నిధులు దారపోసేందుకు వీలు కల్పించింది. అంటే విదేశీ కంపెనీలు కూడా కేంద్ర ప్రభుత్వ విధానాలను ఇన్ఫ్లుయెన్స్ చేయటానికి పరోక్షంగా క్విడ్ ప్రోకో, నీకు అది నాకు ఇది అంటే విర బాండ్లు ఇవ్వటము లేకపోతే తమకు అనుకూలమైన నిర్ణయాలు చేసుకోవటం. అనేక సందర్భాల్లో ఇది నిరూపితమైన దాన్ని బహిరంగంగా చర్చించే ధైర్యం ఎవరు చేయలేకపోవటం విచారకరము. కోర్టులు కూడా ఒక్కోసారి అసలు వాస్తవాలు చెప్పకుండా అటువైపు చూడటం కూడా మనం గుర్తించాం. అంటే ఇది దీన్ని అంటే కాల క్రమంగా అంటే క్రొనలాజికల్ ఆర్డర్లో దీన్ని అబ్జర్వ్ చేసేవాళ్ళు చాలా నిశ్చితంగా అబ్జర్వ్ చేసేవారికి మాత్రమే అర్థమవుతుంది. బాండ్లు కొన్నవారికి నగదుగా మార్చుకుంటున్న పార్టీకి మధ్య ప్రతి దశలోనూ గోప్యత వచ్చి చేరటం నిజంగా విచారకరం. ఎన్నికల సంఘానికి లెక్కలు అప్పచెప్పాల్సిన అవసరం రాజకీయ పార్టీలకు ఈ విధానం వల్ల లేకుండా పోయింది. తాజాగా సుప్రీంకోర్టు తీర్పు వల్ల అన్ని విషయాలు బయటకు వస్తాయి. బయటకు వచ్చే విషయాలు నిజంగా కొన్ని ఆశ్చర్యకరంగా ఉండే అవకాశం కూడా ఉన్నది. ఆదిలో ఈ విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన ఎన్నికల సంఘం అనంతరం మారు మాట్లాడకుండా ఉండిపోయింది. అంటే ప్రభుసమ్మితంగా వ్యవహరించే ఎన్నికల సంఘం అధికారులను నియమించుకోవటం మనకు తెలిసింది. అది ఆ వివాదం కూడా చాలా కాలం నడిచింది. అంటే సామాన్య ప్రజలకు ఈ అంశాలన్నింటినీ నిశితంగా పరిశీలించే తీర్పు ఓర్పు ఉండదు కాబట్టి ఖచ్చి అందువల్ల వారికి వారు మర్చిపోయే అవకాశం బాగా ఉన్నది.
అంటే ఇక్కడ కొన్ని ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చి జాతీయ స్థాయిలో అత్యధికంగా నిధులు ఈ ఎన్నికల బాండ్ల ద్వారా బీజేపీకి వచ్చాయి. అది ఇటీవలి కాలంలో ఆ పర్సంటేజ్ గతంలో అరవై శాతం ఉంటే ఇప్పుడు క్రమక్రమంగా అది తొంభై తొంభై ఐదు శాతానికి బీజేపీ పార్టీకే వస్తున్నాయి. మిగతా పార్టీలకి విరాళాలు రావటం రాని పరిస్థితి ఏర్పడింది. Corporate donors have bigger influence on political process than individual donors. కార్పొరేట్లు తమ ఎన్నికల బాండ్లకు విరాళాలు ఇవ్వటం ద్వారా ప్రభుత్వ విధానాలను ప్రభావితం చేసే స్థాయికి వచ్చేశారు. Anonymity of electoral bonds violate citizens right to information. ప్రజలకు అంటే సుప్రీంకోర్టు ఈ విషయం మీద చాలా స్పష్టంగా వ్యాఖ్యానించింది. ప్రజలకు తెలుసుకునే హక్కును ఎవ్వరూ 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 ఆపలేరు అని ఆ హక్కును ఉల్లంఘిస్తున్నది కాబట్టి దీన్ని కొట్టివేస్తున్నట్లుగా, ఎలక్ట్రల్ బాండ్స్ను కొట్టివేస్తున్నట్లుగా చెప్పింది. ఇదిలా ఉండగా మనకి తెలంగాణలో బీఆర్ఎస్కు రెండు వేల పదిహేడు నుంచి ఇరవై మూడు వరకు తొమ్మిది వందల పదమూడు కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా వచ్చాయి. వైసీపీకి మూడు వందల ఎనభై రెండు కోట్లు వచ్చాయి. టీడీపీకి నూట నలభై ఏడు కోట్లు వచ్చాయి. అంటే టీడీపీ అధికారంలో లేదు కాబట్టి చాలా కాలం ఈ నిధుల ప్రవాహం తగ్గింది. వైసీపీ ఆంధ్ర ప్రాంతంలో ఉంది, ఎక్కువ ఫైనాన్షియల్ లావాదేవీలు ఎక్కువ జరిగే ప్రాంతము రాష్ట్రము తెలంగాణ కాబట్టి ఇక్కడ బీఆర్ఎస్కు అత్యధికంగా నిధులు వచ్చాయని కూడా మనం గుర్తించాలి. ఇంకా ఈ తీర్పులో గురించి అనేక విషయాలను తెలుసుకునే తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంటే నేను కూడా తీర్పు కాపీని నేను ప్రింట్అవుట్ తీసి నా దగ్గర పెట్టుకున్నాను. దీని గురించి మరిన్ని వివరణాత్మకమైన వీడియోలు చేసి ప్రజలకు కొంత సమాచారాన్ని, ప్రజలు తెలుసుకోవాల్సిన సమాచారాన్ని తప్పకుండా అందించే ప్రయత్నం చేస్తానని మీకు వాగ్దానం చేస్తున్నాను.